కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ.
ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఎన్టీ రామారావు గారు. నేను రాత్రి చెప్పా మెడ్రాస్ పోవాల్సి వస్తుందని, అంటే వీళ్ళు అందరూ కష్టపడి ఏర్పాటు చేశారు. రాము ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు. ఎన్టీ రామారావు అది ఒక బ్రాండ్. ఆయన హీరోగా ఉండే, ఆ తర్వాత సినిమాల్లో కూడా హీరో, రాజకీయాల్లో కూడా హీరో అయినాడు. నేషనల్ లెవెల్లో, జాతీయ స్థాయిలో సంక్షేమ కార్యక్రమాలు ఎట్టుండాలా అని చెప్పేదానికి ఒక మార్గదర్శకుడిగా తయారైనాడు. ఒక పింఛన్ అంతకుముందు లేదు, ముప్పై రూపాయలతో. ఒక రేషన్ కార్డ్, రేషన్లో రెండు రూపాయలకి బియ్యం శ్రీకారం చుట్టింది ఎవరంటే ఆయనే. ఒక స్లాబ్ పోసే పక్కా ఇల్లు. ఆ రోజు ఒక సెంట్రల్ మినిస్టర్ నేను ఫ్లైట్లో పోతుంటే ఎక్కడ పేదల ఇళ్ళకి స్లాబ్ కనపడద్దు, అది ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ఐడియా నాకు అని చెప్పి చెప్పింది ఒక కేంద్ర మంత్రి ఆనాడు ఆంధ్రప్రదేశ్ గురించి.
ఇంకా ఆ విధమైన బ్రాండ్ వేసుకున్నాడు. సింగిల్ విండో సిస్టమ్ తెచ్చాడు. మా ల్యాండ్ మార్టిగేజ్ బ్యాంకు పోవటం, దీర్ఘకాలిక రుణాలకి, క్రాప్ లోన్కి సింగిల్ విండో సొసైటీలు పోవటం లేకుండా సింగిల్ విండో సిస్టమ్ చేశాడు. ఇటువంటివి అనేక కార్యక్రమాలు ఆయన శ్రీకారం చుట్టాడు. సరే, మనం ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన జిల్లా, ఉమ్మడి జిల్లా, ఆయన ఒక వరం. ఇంకా రాబోయే తరాలు నూట నలభై ఆరు టీఎంసీలు, డెబ్బై ఎనిమిది టీఎంసీలు సోమశిల, అరవై ఎనిమిది టీఎంసీలు Kandaleru, hundred and forty six T M C ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. నేను చెప్పేది తెలంగాణతో కలిపి, తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ కలిపి ఒక జిల్లాకి నూట నలభై ఆరు టీఎంసీల వరం ఇచ్చింది ఏదన్నా ఉన్నాడంటే ఎన్టీ రామారావు గారు, మన జిల్లా నెల్లూరు జిల్లా. ఇంకెవరికి లేదు ఆ chance. Hundred forty six T M C అంటే ఏంటి? డెడ్ స్టోరేజ్లు ఒకవేళ ఎనిమిది ఎనిమిది పదహారు తీసేస్తే నూట ముప్పై టీఎంసీలు, నూట ముప్పై టీఎంసీలు అంటే పదమూడు లక్షల ఎకరాలకి నీళ్లు అందించేది, తాగునీరు అందించేది. ఒక టీఎంసీ పదివేల ఎకరాలకు నీళ్లు అందిస్తుంది. ఇంక డ్రై క్రాప్స్ అయితే, మెట్ట పంటలు అయితే ఒక్కో టీఎంసీ ఇరవై ముప్పై వేల ఇరవై ముప్పై వేల ఎకరాలకు అందిస్తుంది. అటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఎవ్వరు మర్చిపోయినా నెల్లూరు జిల్లా, ఉమ్మడి జిల్లా రైతులు, ఉమ్మడి జిల్లా ప్రజలు మాత్రం తరాలు, రాబోయే తరాలు కూడా ఎన్టీ రామారావు గారిని మర్చిపోరు. అటువంటి అవకాశం మనకు కల్పించిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. అయితే ఆయన దగ్గర నేను పనిచేసే అవకాశం, ప్రసాద్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఆయన, గండిపేటలో వారం రోజులు ట్రైనింగ్, అప్పుడు ఎన్టీ రామారావు గారిని దగ్గరలో చూసాము. ఆ తర్వాత నైంటీ వన్ నేను జిల్లా పార్టీ అధ్యక్షుడైనా. ఆ నైంటీ వన్ నైంటీ టూలో సారా వ్యతిరేక ఉద్యమం ఆయన్ని నెల్లూరుకి తీసుకొచ్చాం. విఆర్ కాలేజీలో బహిరంగ సభ. అప్పుడు నేను అఖిలపక్ష అన్ని పార్టీలకి సారా వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్ నెల్లూరు జిల్లా. ఆయన తీసుకుని వచ్చి భారీ బహిరంగ సభ. ఆ తర్వాత సారా ఉద్యమం ఇవన్నీ చూశాడు ఆయన. అప్పుడు నేను ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఈనాడులో స్టేట్ పేజీలో వాళ్ళు ఒక పేజీ వదిలేసేసారు, సారా వ్యతిరేక ఉద్యమానికి మద్దతుగా రామోజీరావు గారు పూర్తి సపోర్ట్ చేశాడు. సో ఇవన్నీ చూసిన తర్వాత మా ఎన్టీఆర్ గారిది నాకు బాగా గుర్తుంది. మేము జిల్లా పార్టీ అధ్యక్షులను కూర్చుంటే గోదావరి జిల్లాలో ఉండి వాళ్ళు ఏదో అడిగినప్పుడు ముందు బ్రదర్ని చూసి నేర్చుకోండి అని నన్ను చూపించాడు, చూపించేవాడు. చంద్రమోహన్ రెడ్డిని చూసి నేర్చుకోండి, పోరాటాలు ఎటు చేయాలని. అంత అటాచ్మెంట్ ఆయనతో పెరిగింది. సరే, ఆయన దగ్గర ఎమ్మెల్యే అయినాము, నైంటీ ఫోర్లోనే ఎమ్మెల్యే అయినాను.
అటువంటి నాయకుడి కింద రాజకీయాల్లో అరంగేట్రం చేసే అవకాశం నాకు దొరికింది. సో ఈరోజు ఆయన ఇరవై తొమ్మిదో వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. ఆయన బాటలోనే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా సంక్షేమ కార్యక్రమాల విషయంలో అయితే ఆర్థికంగా ఆయన పోతా పోతా ఆర్థికంగా కుమ్మేసిపోయినాడు. రాష్ట్రం తిరిగి బతకూడదనే పరిస్థితిలో చేసి వెళ్ళిపోయినాడు. ఆయన కూడా నిన్న సీఎం గారు ప్రకటించినారు క్యాబినెట్ మీటింగ్లో కూడా, సెంట్రల్ గవర్నమెంట్ రైతు కిసాన్ అంటే ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఇచ్చేది, దాన్ని ఇప్పుడు పదివేలు చేసింది. మరో పదివేలు కలిపి మనం పదివేలు ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నాం ప్రతి రైతు కుటుంబానికి. రైతులకి ఇరవై వేల రూపాయలు మనం ఇస్తాం. అది కాకుండా మిగతావి తల్లికి వందనం కానీ ఇవన్నీ రేపు జూన్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ ఈ రైతులకు సంబంధించిన ఎప్పుడు రిలీజ్ చేస్తే అప్పుడు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చేసి చేస్తామని చెప్పేసి నిన్న డెసిషన్ కూడా అనౌన్స్ చేశారు. అంటే ఈరోజు పరిస్థితులు ఎట్లున్నాయంటే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఇరిగేషన్ మూతేసేసాడు. మనం పద్నాలుగు పంతొమ్మిది మధ్య అరవై మూడు వేల కోట్లు ఖర్చు పెడితే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పెరిగే ధరలను బట్టి ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టాలి. ఆయన ముప్పై వేలు పెట్టాడు, అంటే యాభై వేలు కట్ చేశాడు. రోడ్స్ బిల్డింగ్స్లో కట్ చేశాడు, వ్యవసాయ శాఖలో కట్ చేశాడు. వ్యవసాయ శాఖలో మనం ఉన్నప్పుడు ఇప్పుడు జింక్, జిప్సం, బోరాన్ ఫ్రీగా ఇచ్చేసేవాడు. ఆ రోటవేటర్లు, కల్టివేటర్లు, పట్టలు, స్ప్రేయర్లు ఏం కావాలంటే ఇచ్చాం. ఆ బడ్జెట్ ఖర్చు పెట్టాం. సెంట్రల్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్స్ చేసినాం. జగన్మోహన్ రెడ్డి అన్ని క్లోజ్ చేశాడు. చేసేసి నేను బటన్ నొక్కుతున్నాను అన్నాడు. ఇప్పుడు ప్రజల పరిస్థితి ఏమైంది? కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ఏంటంటే ఇరిగేషన్ పోలవరం దగ్గర నుంచి ప్రాణహిత చేవెళ్ళ దగ్గర నుంచి అంతెందుకండి, వాళ్ళు పూడికలు తీశారా ఎక్కడన్నా తెలుసా మనకి? ఏ కాలువకి ఎంత శాంక్షన్ అయింది తెలుసా? ఇంట్లో కూర్చొని కరోనా ప్యాలెస్లో కూర్చొని బటన్ నొక్కొని తినేసేసారు. ఈరోజు అటు కాదు, ఈ ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ బడ్జెట్ ఖర్చు పెడతారు, రోడ్లు భవనాల శాఖ ఖర్చు పెడతారు, వ్యవసాయ శాఖ ఖర్చు పెడతారు. ప్లస్ అది కాకుండా అవి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? నేను ఇవన్నీ మూల పెట్టేస్తా, రాష్ట్రం ఎండిపోతే నాకెందుకు, నేను వాళ్ళకి బటన్ నొక్కి ఓట్లు వేయించుకుంటా. జనం కూడా అమాయకులు కాదు, రాష్ట్రం నాశనం అయిపోతుంటే నాకేదో వచ్చి డబ్బులు పడుతున్నాయి దాంతో నేను బతుకుతానని చెప్పి ఊహి ఆలోచించ.
తిరిగి గుణపాఠం చెప్పాం. ఈరోజు మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇప్పుడు చూసాం, లక్షల కోట్లు పెట్టుబడి వస్తున్నాయి, లక్షల కోట్లు. నిన్న విశాఖ ఉక్కు ఆయన టైంలోనే మూతేసేస్తున్నారంటే సంవత్సరాలు ధర్నా చేశారు అన్ని పార్టీలు, సంవత్సరాలు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది, కూటమి ప్రభుత్వం, ఇమీడియట్గా ఇప్పుడు అనౌన్స్ చేసినారు పదకొండు వేల ఐదు వందల కోట్లు అనుకుంటా ఇమీడియట్గా అనౌన్స్ చేశారు. సో విశాఖ ఉక్కు సాధిస్తున్నాం, పోలవరం డయాఫ్రమ్ వాల్ మొదలవుతుంది, పోలవరం సాధించుకుంటున్నాం. ఏది ఇప్పుడు వదిలిపెట్టకుండా మనం అమరావతి రాజధాని నిర్మాణం మళ్ళీ కార్యక్రమాలు మొదలైనాయి. ఈ విధంగా సమగ్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ కార్యక్రమాలు చేస్తుందంటే రాష్ట్రానికి మంచి భవిష్యత్తు వైపు నడుస్తుంది అనేది మనకు అర్థమవుతా ఉంది. మనందరం ఇక్కడ మనకి ప్రత్యేకమైన పరిస్థితులు ఏంటంటే ఎక్కడా లేని శని ఇక్కడ ఉంది సర్వేపల్లి. ఇప్పుడు ఉమ్మడి పది నియోజకవర్గాలు, కందుకూరు ఒకటి, పదకొండు. మరో పది మంది ఏదైనా ఇష్యూ వస్తే ఎక్కడన్నా ఎప్పుడన్నా మాట్లాడుతున్నారో ఏమో తెలియదు కానీ ఈయన రోజు రోజు కర్మ, ఖర్చు లేదు కదా, కాగితం మీద టైప్ చేయమనేది పెట్టమనేది గ్రూప్స్లో. రోజు మన కర్మ ఏంటంటే ఆయన ఎట్ట తిడతాడా, ఈ నిన్న ఏం తిట్టాడు, ఈ రోజు ఏం తిడుతున్నాడు, రేపేం తిడుతున్నాడు అని చదువుకోవాలి మనం. న్యూస్ పేపర్తో పాటు ఈయనది కూడా మనం చదువుకోవాల్సిన కర్మ ఏర్పడింది. ఏదేమైనా ప్రజలు రైతులు అర్థం చేసుకుంటున్నారు. ఆయన ఆయన చేసిన దోపిడీ ఇక్కడ ఇక్కడ కొమ్మలపూడి దగ్గర పంతొమ్మిది ఎకరాల చిల్లర, అక్కడ రామదాస్ కండ్రిగ యాభై ఏడు ఎకరాలు, అక్కడ మరుపూరు అరవై ఎకరాలు, అక్కడ సూరాయిపాళెం ముప్పై ఆరు ఎకరాలు. ఇటు ఎన్ని ఎకరాలు దోపిడీ జరిగింది? వీటన్నిటి గురించి మాట్లాడవే. ఎంతమంది ఎంఆర్ఓలు సస్పెండ్ అయినారు? ఒక స్వాతి ముత్యం, ఒక వీర వసంతరాయలు, ఒక ప్రసాదు, ఎంఏ సిఐలు, ఎస్ఐలు, వీళ్ళందరూ నీ పాపాలకి వాళ్ళు బలైపోయినారు. ఆయన మళ్ళీ రోజు మాట్లాడుతున్నాడు. నేననేది మీకు మీరు కూడా వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నాడు, మీరు ఎందుకు పెట్టరు? మన వాళ్ళే చెప్తున్నారు, అయ్యా మా కాలం దురదృష్టం. ఇప్పుడు ఆయన ముప్పై కోట్లకి నక్కల కాలంతో కూడా కలిసి ఆరు పనులు ముప్పై కోట్లకి, మనం పది కోట్లకి నూట ముప్పై పనులు, నూట ముప్పై ఒక్కో పని రెండు లక్షల నుంచి మూడు లక్షల నుంచి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు. అంటే ఏ ఊరికి ఆ ఊరు చేసుకోండి, మీకు తెలియాలా మీ ఊరికి ఆ కాలువ చిన్న కాలువ రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు. అసలు మూడు కోట్లు నాలుగు కోట్లు ఒక్కొక్క ఊరికి తొమ్మిది లక్షల తొంభై వేలు, తొమ్మిది లక్షల తొంభై వేలు బాటా రేటు పెట్టాడు. ఆ ఊరు వాళ్ళకి తెలియదు. మేము పోయి అక్కడ మనం ఏ ఊర్లో అడిగింది, మీకు ఈ కాలువ శాంక్షన్ అయింది కదా పదహారు లక్షలు అంటే మా తెలీదయ్యా, అదేదో పొట్టేడు కాలువకి ముప్పై లక్షలు కట్ట బాగా చేసేదానికంట. మేము పోయి నిలబడ్డాం, చేసేసారంట, బిల్లు కూడా చేసేసారు. వెనక రెండేళ్ళు రెండు సంవత్సరాల వయసున్న కరతం చెట్టు ఉన్నాయి, ఆయన ఎప్పుడు పని చేయించాడో తెలియదు. ఇటువంటి దోపిడీ దుర్మార్గాల విషయంలో కూడా రైతులు అలర్ట్గా ఉండాలి. మన టైంలో అయినా సరే ఎక్కడైనా అవినీతి జరిగితే నిలదీసే పరిస్థితి ఉండాలా. అది లేకుండా పోయింది. అది తెలంగాణలోనే మాత్రమే ఇంకా ఎక్కడన్నా కానీ తప్పు జరిగితే ప్రభుత్వంలో మంత్రులను కూడా నిలదీసే పరిస్థితి తెలంగాణలో ఉంది. ఆ పరిస్థితి రావాలని చెప్పి కోరుకుంటూ మనం ఎన్టీఆర్ బ్రాండ్, ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశంలో మనం ఉన్నాం. ఆయనతో పాటు వారసత్వం చంద్రబాబు నాయుడు గారు, ఆయన సంగతి మీకు తెలుసు. మళ్ళీ ఇప్పుడు ఆ కాన్ఫరెన్స్కి వెళ్తున్నాడు, ఆ పెట్టుబడుల దావోస్కి పోతున్నాడు. ఎక్కడైనా ప్రపంచ స్థాయిలో చంద్రబాబు నాయుడు అంటే ఆయన అభివృద్ధి వైపు ఆయనకుండే IT knowledge ఇవన్నీ ఒక బ్రాండ్. ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఆయన నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీలో మనం ఉండామంటే ఇక్కడ చాలామంది ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి అట్టే ఉన్నాం. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.